హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి మక్క అట్టు పాలాంబరం. తెలంగాణలో చాలా స్పెషల్ అండి ఈ వంటకం, మక్క అట్టు పాలాంబరం. మక్క అట్టు వచ్చేసి హాట్, పాలాంబరం వచ్చేసి స్వీట్. దీనికోసం నేను టూ కప్స్ మక్కలు తీసుకున్నానండి. ఈ మక్కలని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునే ముందు దీంట్లోకి పచ్చిమిర్చి, రెండు ముక్కల అల్లం, ఉప్పు, టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుగరుగ్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువైనా పర్లేదు, మనకి వాటర్ అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేయండి. నేను కొన్ని వాటర్ యాడ్ చేశాను. ఇంకోసారి గ్రైండ్ చేసి చూసాను, ఇది సరిపోతుందండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుగరుగ్గా ఉండేటట్టు. దీంట్లోకి నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. సేమ్ మనం దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేస్తామో ఆ కన్సిస్టెన్సీలో ఈ బ్యాటర్ ఉండాలి. ఇంకా మనం దోశ వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. దీనికి మనం ఆయిల్ యాడ్ చేయొద్దు. మనం దోశలు ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవాలి. దోశ వేసుకున్న తర్వాత ఆయిల్ యాడ్ చేస్తాం మనము. ఒక గరిటెడు పిండి తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. పైనుండి కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్. నేను ప్లేట్తో కవర్ చేసుకుంటున్నాను. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి మంచిగా కాలింది. ఇప్పుడు దాన్ని రెండో వైపుకి టర్న్ చేసుకుందాము. రెండో వైపు కూడా మంచిగా కాలాలండి, లేకపోతే టేస్ట్గా ఉండదు. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలాగే రెండోది కూడా వేస్తున్నాను చూడండి ఒకసారి. కొన్ని వాటర్ చిలకరించుకొని దోశ వేసినట్టుగా వేసుకోవాలి.
ఇది మనం eveningsnacksగా కానీ ఎర్లీ morningbreakfastగా కానీ చేసుకోవచ్చు. ఓన్లీ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. నేను టేస్ట్ ఉండడం కోసము పచ్చిమిర్చి ఇంకా అల్లం ముక్కలు యాడ్ చేశాను. అల్లం ముక్కలు ఇంకా పచ్చిమిర్చి మీరు స్కిప్ చేసుకోవచ్చు, జస్ట్ సాల్ట్ యాడ్ చేసుకుని వేసుకోవచ్చు. అట్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు palambaram prepare చేసుకుందాం. దీనికోసం నేను ఒక చిన్న కప్పుడు మక్కలు పక్కకు తీసుకున్నాను, దాన్ని వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని మనము కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మిక్సీలోకి యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి నేను బెల్లం కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే బెల్లం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు తక్కువ అనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఎక్కువనే తీసుకున్నాను బెల్లంని. ఇప్పుడు ప్యాన్లోకి పాలు తీసుకుంటున్నాను. వన్ కప్ పాలు కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. నేను వాటర్ అస్సలు యాడ్ చేయలేదండి. దీంట్లోకి పాలల్లోకి ఇలాచీ యాడ్ చేశాను ఫ్లేవర్ కోసము. ఇప్పుడు దీంట్లోకి ఏదైతే మనం మిక్సీ పట్టుకున్నామో ఆ పేస్ట్ని అందులో యాడ్ చేస్తున్నాను. మంచిగా కలుపుకోవాలి. ఇంకా చిక్కగా దగ్గర పడేంత వరకు ఉడకబెట్టుకొని దింపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాను palambaram. చూడండి చిక్కగా అయింది కదా. స్వీట్తో హాట్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. టేస్ట్ అయితే బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ బాగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చిందండి. కాలేజ్ డేస్లో మా ఫ్రెండ్స్ అనేవారు మక్క అట్టు పాలాంబరము బాగుంటుంది అని. మా మమ్మీని అడిగితే ఎప్పుడు చేసి పెట్టలేదు, అది మీరు తినర్లే స్వీట్ ఇంకా హాట్ అని చెప్పేసి. కాకపోతే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చిందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.